ఇలా చూడు రాధమ్మా, నేను పంచాయతీ బోర్డు ఆఫీసులోకి వెళ్ళొస్తాను. నా కోసం ఎవరైనా వచ్చినట్లయితే పొలం కూలీలు వచ్చారు, వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారని చెప్పకుండా వచ్చిన వాళ్ళ పేర్లు అడిగి తెలుసుకో.
అడుగుతాను, కానీ వాళ్ళు నువ్వెవరు అని అడిగితే ఏమిటండి?
కాదు, నీ తెలివితేటల గురించి ఆలోచిస్తే అయ్యో. చదువు.
మంచి మనసున్న పంచాయతీ అధ్యక్షులకు సాలూరు పంచాయతీలో నాకు మంచి తీర్పు దొరకలేదు. భీమునిపాలెంలో జరిగే పంచాయతీలోనైనా నాకు మంచి తీర్పు లభిస్తుందని మిమ్మల్నే నమ్మాను.
ముందు ఈ ఊరి వాళ్ళందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నాలుగు ఊళ్ళ పంచాయతీల్లో న్యాయం జరగలేదని ఐదో పంచాయతీ ఏర్పాటు చేసింది ఈ అమ్మాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే తీర్పు చెప్పొచ్చు.
తప్పుకో.
తీర్పు చెప్పే వాళ్ళకి చక్కని బహుమానం ఇవ్వబడుతుంది.
అయ్యా,
ఎవ్వరూ ముందుకు రానప్పుడు ఈ మీటింగ్ ఎందుకయ్యా? పంచాయతీ ఆఫీస్ పోదాం. పండి పండి పండి.
ఎవరు వెళ్ళొద్దు.
జమీందారు గారు నమస్కారం అండి.
నమస్కారం. మీ సమస్య చెప్పండి.
నేను ఈ పంచాయతీకి రాకుండా ఉండటానికి ఎంతో ప్రయత్నించాను. ఏమంటే ఇది మా కుటుంబ సమస్య. ఏం మత్తు మందు చల్లిందో నా కొడుకును బుట్టలో వేసుకుంది. నే ఉన్న వీధిలో తలెత్తుకు తిరగడానికి అర్హత లేని హీన జాతి పిల్లండి ఇది. దీని బాబున్నాడే, నేను చెబితే మీరు నమ్మరు. నా ముందు నిల్చున్నప్పుడు నడుంకి తుండుగుడ్డ కట్టుకుని మాట్లాడతాడు. ఇప్పుడు భుజాన కండువా వేసుకుని నాకు వియంకుడు కావాలంటే నా భుజానున్న కండువా తీసి నోట్లో కుక్కుకుని నన్ను మోసుకు పొమ్మనాల్సిందే.
ఆ అమ్మాయిది హీనజాతి అన్నారే, ఏ జాతి?
మనదే జాతండి, ఇక మిగిలిన వాళ్ళదందరిది హీన జాతే.
ఓహో, అదా మీ ఉద్దేశం.
అది వదిలేయమ్మా. ఇది వీళ్ళ పుట్టిన నుంచి వచ్చేటప్పుడు డబ్బు నగలు తేలా, ఆస్తి ఏమి తీసుకురాలా, లాంఛనాలేం పట్టాలా తెలుసా? ఇలా చూడండి, కట్నం తేలేదని కోడల మీద కృష్ణాయిలు పోసి కాల్చే ఈ రోజుల్లో నేను యాభై కాసుల బంగారం యాభై వేల రొక్కం ఇస్తున్నానే, సరిపోదా? విడగొట్టేయండి.
అంతేగా, విడగొట్టేద్దాం.
త్వరగా తీర్పు చెప్పండి.
ఇలా చూడండి, మీరు చెప్పినట్టు ఆ అమ్మాయి వాళ్ళ పుట్టింటి నుంచి నగలు డబ్బు తీసుకురాలేదు, వాళ్ళ పుట్టింటి నుంచి ఆస్తిని తీసుకురాలేదు, వాళ్ళ పుట్టింటి నుంచి లాంఛనాలేం తీసుకురాలేదు. కానీ వాళ్ళ పుట్టింటి నుంచి కన్నెపిల్లగా వచ్చింది. అదే విధంగా మీరు పంపించగలరా?
అదెలా వీలు పడుతుంది?
అదెలా వీలు పడదో అదే విధంగా మీ అబ్బాయి ఆ అమ్మాయిని వదిలిపెట్టలేడు. కాపురం చేయాల్సిందే.